Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు చింపివేత కలకలం రేపుతుంది. దీనిపై జనసేన నేతలు మండిపడుతున్నారు. బండారు లంక ఈదరపల్లిలో ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపివేశారు. అంబాజీపేట నుంచి అమలాపురం వచ్చే ప్రధాన రహదారి పక్కనే ఉన్న ఫ్లెక్సీలపై ఉన్న పవన్ కళ్యాణ్ ఫోటోలను చింపివేశారు. నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీలపై CM Chandrababu, deputy CM Pawan Kalyan తో పాటు స్థానిక ఎమ్మెల్యే ఫోటోలు ఉండగా పవన్ కళ్యాణ్ ఫోటోను మాత్రమే చింపివేశారు. దీనిపై చర్యలు తీసుకోవాలని జనసేన నేతలు కోరుతున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
సౌజన్య, అమలాపురం రూరల్ నియోజకవర్గం అంటే రూరల్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు చింపినటువంటి అంశంలో గుర్తు తెలియనటువంటి వ్యక్తులు చేశారు. ఎవరు చేశారు అనేది మాత్రం ఇప్పటికీ తెలియట్లేదు. జన సైనికులు ఆరాధిస్తున్నారు. పోలీసులు కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా ఈ ఫ్లెక్సీ చింపివేత వెనుకాల ఎవరు ఉన్నారనేది బయటకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం బండారులంక ఈదరపల్లిలో ఈ ఘటన గ్రామాల్లో చోటు చేసుకోవడం జరిగింది. అమలాపురం అంటే వెళ్ళే అంబాజీపేట నుండి అమలాపురం వచ్చే ప్రధాన రహదారి పక్కనే ఉన్నటువంటి ఫ్లెక్సీలను అయితే గుర్తు తెలియని వ్యక్తులు చించివేయడం జరిగింది. మనం విజువల్స్ లో చూడొచ్చు. తెలుగుదేశం పార్టీ నేతల యొక్క ఇమేజ్లు ఏమీ తొలగించలేదు. కేవలం పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ఫోటో మాత్రమే చింపివేయడం జరిగింది. దీని మీద జన సైనికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రస్తుతం ఈదరపల్లి పంచాయతీ వద్దకు జన సైనికులు చేరుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా, మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఆయన రాష్ట్రంలో సంక్షేమ పాలన దిశగా, అభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో దుండగులు ఎలాంటి చర్యకు పాల్పడడాన్ని జనసేన నేతలైతే ఖండిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే ఇది ప్రత్యర్థులు చేసినటువంటి పనా లేదంటే ఆకతాయిలు చేసినటువంటి పని అనేది మాత్రం ఇంకా బయటకు రావాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇది రాష్ట్రంలో ఇప్పటికే మనం చూస్తున్నాం అనేక గొడవలు అక్కడక్కడ ఎలక్షన్ సందర్భంగా చోటు చేసుకున్నటువంటి క్రమం కనిపిస్తుంది. అయితే ఇప్పుడిప్పుడే పరిపాలన రాష్ట్రంలో ప్రారంభమైంది. ఈ నెల 1వ తారీఖున పెన్షన్ల పంపిణీకి అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. మంత్రులు కూడా ఇచ్చినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అప్పటికే వాళ్ళ పోలవరం మీద ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసేందుకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సిద్ధం అవుతున్నారు. ఇలాంటి క్రమంలో పరిపాలన ఇప్పుడే ప్రారంభమైనటువంటి సందర్భంలో ఇలాంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు చింపివేయడం పట్ల కొంత జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఈ పార్టీల మధ్య సమన్వయం లేదంటే గొడవలు సృష్టించేందుకు ఈ విధంగా చేస్తున్నారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఒకవేళ నిజంగా టీడీపీ, జనసేన ఇలాంటి పార్టీల మధ్య విద్వేషాలు చెలరేగితే అది చాలా వరకు అంటే వైసీపీకి రానున్నటువంటి రోజుల్లో కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఆకతాయిలు ఈ విధంగా చేశారనేది మాత్రం తేలాల్సి ఉంది. ఖచ్చితంగా దీని మీద పోలీసులు దర్యాప్తు చేసి దుండగులు ఎవరనేది బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలా రాని పక్షంలో అమలాపురం ప్రాంతంలో మరిన్ని ఘటనలు ఇలాంటివి చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జన సైనికులు ఈ ఫ్లెక్సీలు చింపివేత మీద సీరియస్ గా ఉన్నారు. దీని మీద ఎవరైతే చేశారో దాని మీద చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. Soujanya.
Right, thank you Ganesh.